Tirupati Sri Venkateswara University associate professor అనుమానాస్పదంగా మృతి చెందడం కలకలం రేపుతుంది. స్థానికులు కారులో గుగులోత్ సర్దార్ నాయక్ మృతదేహాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. రెండు రోజుల క్రితమే మృతి చెందారని అనుమానిస్తున్నారు. మృతదేహాన్ని పోస్ట్ మార్టం కోసం రియా హాస్పిటల్కి తరలించారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు అయితే తెలిపారు. అధికంగా మద్యం తాగి కారులో నిద్రపోతూ ఊపిరాడక చనిపోయారనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సర్దార్ నాయక్ స్వస్థలం మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం ధర్మారం తండాగా గుర్తించారు. సర్దార్ నాయక్ మృతితో కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. సహోద్యోగుల తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. Tirupati Sri Venkateswara University associate professor అనుమానాస్పదంగా మృతి చెందడం కలకలం రేపుతుంది. స్థానికులు కారులో గుగులోత్ సర్దార్ నాయక్ మృతదేహాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి గోపినాథ్ అందిస్తారు. Gopinath,
University Venkateswara యూనివర్సిటీకి సంబంధించినటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ నాయక్ మృతి పలు అనుమానాలు కలుగుతుంది. అయితే పోలీసులు అతన్ని కారులో గుర్తించడం జరిగింది. గత రెండు రోజుల నుంచి కూడా కారులో మృతదేహం ఉన్నట్లు కూడా గుర్తించారు. అయితే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, స్థానికులు అక్కడ ఎక్కువగా స్మెల్, బ్యాడ్ స్మెల్ ఎక్కువగా వస్తున్న నేపథ్యంలోనే గుర్తించినట్లు చెప్తున్నారు. అయితే అతని బాడీని రికవరీ చేసుకున్నటువంటి పోలీసులు ప్రస్తుతానికి అనుమానాస్పద స్థితిగా పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. అయితే అధికంగా మద్యం తాగి కారులో ఆ అంటే నిద్రిస్తూ ఆ అంటే పనుకో నిద్రిస్తున్న కారణంగా ఒకసారిగా అకస్మాత్ స్థితిలోకి వెళ్ళిపోయి అట్లా ఏమైనా చనిపోయారా, కారు ఇంజిన్ ఆగిపోయిన తర్వాత ఎట్లా రకరకాల కోణాల్లో ప్రస్తుతానికి పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారు. అయితే ప్రస్తుతానికి అతన్ని బాడీని రికవరీ చేసుకున్న పోలీసులు తిరుపతి రుయా ఆసుపత్రికి పోస్ట్ మార్టం నిర్వహించడం కోసం తరలించడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా సమాచారం ఇచ్చారు. కారును కూడా సీజ్ చేసి పోలీస్ స్టేషన్ తరలించారు. ప్రస్తుతానికి విచారణ జరుపుతున్నారు. అన్ని కోణాల్లో దర్యాప్తు జరుపుతున్నారు. అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు పలు అనుమానాలు ఉన్నాయని కేసు నమోదు చేసిన ఫిర్యాదు ఇచ్చిన నేపథ్యంలో కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు. Varalakshmi.
right Gopinath, thank you.